Nellore నగరపాలక సంస్థ కార్యాలయం ప్రాంగణంలో నూతనంగా నిర్మిస్తున్న భవన నిర్మాణాన్ని మేయర్ స్రవంతి జయవర్ధన్ అధికారులతో కలిసి పరిశీలించారు. నిర్మాణ వివరాలు తెలుసుకుని నిర్మాణంలో సూచించిన నాణ్యతా ప్రమాణాలు పాటించి పనులను నిర్దేశించిన సమయంలోపు పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను మేయర్ ఆదేశించారు. అనంతరం మేయర్ మాట్లాడుతూ సుమారు 68 లక్షల రూపాయలతో నూతన భవన నిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. భవిష్యత్ అవసరాల కోసం రికార్డు రూము, క్యాంటీన్లతో పాటు అదనపు గదులను కూడా నిర్మిస్తున్నట్లు తెలిపారు. అనంతరం కార్యాలయం ప్రాంగణంలో మేయర్ పర్యటించారు. కార్యాలయ ప్రాంగణంలో మరింత పచ్చదనాన్ని పెంచి సుందరీకరణ పనులు చేపట్టాలని అధికారులకు సూచించారు. పార్కింగ్ స్థలాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకునేలా ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగం EE Seshagiri Rao, DE Prasad, municipal సిబ్బంది పాల్గొన్నారు.
నగరపాలక సంస్థ ప్రాంగణంలో ఉన్నటువంటి నిర్మాణంలో ఉన్నటువంటి భవనాన్ని పరిశీలించడం జరిగింది. దాదాపు 68 లక్షల రూపాయలతోటి ఇక్కడ నిర్మాణం చేయడం జరుగుతుంది. మున్సిపల్ ఆఫీస్కి సంబంధించి స్టోర్ రూమ్కి విభాగాలకు సంబంధించినటువంటి కొత్తగా నిర్మాణంలో ఉన్నటువంటి భవనాన్ని పరిశీలించడం జరిగింది. మన ఆఫీస్ ప్రాంగణంలో ఉన్నటువంటి పార్కింగ్ ఇంకా సుందరీకరణ పనులు కూడా చేయవలసినటువంటి అవసరం ఉంది. వాటిని కూడా నేను అధికారులకు కూడా చెప్పడం జరిగింది. మనకి పార్కింగ్ ఏరియాని పెంచుకోవాలి, నగరపాలక సంస్థ ప్రాంగణం అంతా కూడా సుందరీకరణంగా ఉండాలన్న ఒక ఆలోచనతోటి ఇక్కడ గ్రీనరీ అంతా కూడా ఎక్కువ పెంచి చూడ్డానికి ఎంతో అందంగా ఆహ్లాదకరంగా ఉండే వాతావరణంలో నగరపాలక సంస్థ ప్రాంగణం ఉండాలన్న ఒక ఆలోచనతోటి ఈరోజు పరిసరాలను అంతా కూడా తిరిగి చూడడం జరిగింది. ఇక్కడ కావాల్సిన అన్నింటిని కూడా అధికారులతో కూడా కలిసి తిరిగి ఇక్కడ ఏవైతే అవసరం వాటిలన్నింటిని కూడా చూసి ఈ భవనం అనేది నిర్మాణం కంప్లీట్ అయిపోతే ఆఫీస్కి సంబంధించి చాలా విభాగాలకు కూడా ఎంతో ఉపయోగపడే విధంగా ఫ్యూచర్లో కూడా ఎక్స్ట్రా కూడా కావాలన్నా కూడా కట్టుకునే విధంగానే దానికి ముందుగానే ప్లాన్ చేసుకొని ఈరోజు ఈ నిర్మాణాన్ని ప్రారంభించడం జరిగింది.